నమస్తే అండి, welcome back to our channel. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణిమకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఈ పౌర్ణిమనే మనం హోళీ పౌర్ణిమ అని అంటాము. ఆ రోజు మరొక ప్రత్యేకత లక్ష్మీ జయంతి. మరి ఈ రోజున అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి, ముఖ్యంగా వెలిగించవలసిన క్షీరదీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, ఎటువంటి స్తోత్రాలు పఠించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మనము పౌర్ణిమ అనే అనగానే మనం లక్ష్మీదేవి అమ్మవారిని ఎక్కువ ఆరాధిస్తూ ఉంటాము. పౌర్ణమి రోజు కనుక క్షీరదీపాన్ని వెలిగించి అమ్మవారిని ఆరాధిస్తే ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయని చెప్తారు. అటువంటి విశేషత కలిగిన తిదే పౌర్ణిమ. మరి ఈ పౌర్ణిమ రోజు అమ్మవారిని విశేషంగా మనం ఆరాధించుకోవాలి. ఈ రోజున అమ్మవారి ప్రత్యేకంగా అమ్మవారి జయంతి అంటే లక్ష్మీ జయంతి కూడా కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా ఆనవాయితీతో పని లేకుండా అందరం కూడా తప్పనిసరిగా ఈ పౌర్ణమి రోజు పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను చూడండి అమ్మవారిని కూడా చీరలాగా కట్టి ఇక్కడ అలంకరించి పెట్టుకుంటున్నాను. మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టదలుచుకుంటే కనుక ఈశాన్య భాగంలో కానీ మీరు ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నారో ఆ భాగాన్ని కూడా శుభ్రం చేసి ముగ్గులు పెట్టి అక్కడ ఒక పీఠాన్ని అయితే ఏర్పరిచి ఈ విధంగా అమ్మవారు ఉంటే పెట్టుకోండి, లేదా చిత్రపటాన్ని అయితే పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే కామాక్షి అమ్మవారి చిన్న విగ్రహం కూడా ఉంది. ఆ విగ్రహాన్ని కూడా పెట్టుకుంటున్నాను అభిషేకం కోసం. ఇటువంటి విగ్రహాలు మీ దగ్గర ఏదైనా ఉంటే కనుక ఆ రోజు తప్పనిసరిగా అభిషేకం చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే పౌర్ణమి అనగానే మనం వెలిగించుకోవాల్సిన మరొక దీపం కామాక్షి దీపం. నిత్యం వెలిగించే వాళ్ళైతే సరే నిజం అది ప్రతిరోజు వెలిగించుకుంటారు. ఎప్పుడైనా వెలిగించాలి అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా ఈ పౌర్ణమి రోజు కామాక్షి దీపాన్ని వెలిగించండి, ఇంటికి చాలా చాలా మంచిది. అలాగే అమ్మవారి జయంతి కదండి, అందుకని అమ్మవారికి కూడా పసుపు కుంకాలు సమర్పించండి. ఏవైతే పూజలో మంగళకరమైన వస్తువులు వాడుతూ ఉంటామో అవన్నీ కూడా మన ఇంట్లో ఎప్పుడూ లోటు లేకుండా నిత్యంగా కూడా అఖండంగా ఉంటాయని చెప్తారు. అందుకనే ముఖ్యంగా మనకి సౌభాగ్యం కనుక మనం పసుపు కుంకాన్ని కూడా అమ్మవారికి సమర్పించాలి. అలాగే ఎటువంటి పూజ చేసినా, ఏ నోము, ఏ పూజ, ఏ వ్రతం చేసినా గణపతిని ఆరాధిస్తాం మొదటిగా. కాబట్టి స్వామివారిని కూడా పెట్టుకొని ధూపదీపాలు ఆ స్వామికి చూపించి నైవేద్యం ఏదైనా సమర్పించి స్వామి పూజ కూడా చేసుకోవాలి. మన సంకల్పాలు ఆ వినాయకుని కూడా విన్నవించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఈ లక్ష్మీ జయంతి కాబట్టి అమ్మవారికి ప్రత్యేకంగా ఇక్కడ నేను పసుపు కుంకాలతో అభిషేకం చేసుకుంటున్నాను. మీరు ఆవు పాలతో కానీ పంచామృతాలతో, పసుపు కుంకం, గంధం నీళ్ళతో ఇలా వీటిలతో అమ్మవారికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కామాక్షి తల్లికి నేను అభిషేకం అయితే చేసుకుంటున్నానండి పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో. మరి ఈ మార్చి ఎప్పుడు వచ్చింది ఈ ఫాల్గుణ మాసంలో పౌర్ణమి అనేది? ఇరవై నాలుగవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి కూడా ఈ పౌర్ణమి తిథి అనేది మొదలయ్యి ఆదివారం పూట మార్చి ఇరవై నాలుగున సోమవారం ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మాత్రమే పౌర్ణమి తిథి అనేది ఉంది. మనకి పౌర్ణమి అనగానే రాత్రులు ఎక్కువ చూసుకుంటూ ఉంటాం. అమావాస్య పౌర్ణమి గడియలు అనేవి సాయంత్రంగా చూసుకుని పూజ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఎవరైనా అమ్మవారికి సాయంత్రంగా చెయ్యాలి అనుకుంటే ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం చేయండి. లేదా ఉదయం పూట చేసుకుంటాము అనుకుంటే కనుక మీరు ఇరవై ఐదు ఉదయం మనకు హోలీ కూడా జరుపుకుంటాము.
కాబట్టి ఇరవై ఐదు ఉదయం కూడా మీరు పూజ చేసుకోవచ్చు, పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల లోపల. అప్పటి వరకు మాత్రమే పౌర్ణమి తిథి ఉంది. పౌర్ణమి గడియల్లో చేసుకోవాలి అనుకుంటే కనుక ఆదివారం సాయంత్రం అంటే ప్రదోషకాల సమయం దాటిన తర్వాత మనం చీకటి పడ్డాక చేసుకుంటాం కదా, అప్పుడు చేసుకోండి. ఇలా ఉంటే కనుక అమ్మవారికి అభిషేకాలు అయితే ఆ చిన్న చిన్న విగ్రహాలు ఉంటే అభిషేకం కూడా చేసుకోండి. లేదా ఒక వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ పెట్టుకొని చంద్రునిగా భావించి ఆ కాయిన్కైనా సరే మనం అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఇద్దరు కూడా తోబుట్టులుగా చెప్తారు, ఇటు చంద్రుడు అల్లు లక్ష్మీదేవి కూడా చంద్ర సహోదరి అని అమ్మవారికి పేరు కదా. కాబట్టి ఎవరైతే ఈ రోజున పౌర్ణమి తిథి రోజు అమ్మవారికి పూజ చేసి చంద్రుడిని ఆరాధిస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా మానసికంగా ఏదైనా సమస్యలున్నా అలాగే రుణబాధలు ఉన్నా కూడా పోతాయని చెప్తారు. అందుకనే అందరం కూడా తప్పనిసరిగా పౌర్ణమి గడియలో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ అమ్మవారికి నేను గాజులతో ఒక అలంకరణలాగా చేసి అమ్మ చిన్న కామాక్షి అమ్మవారిని ఆ గాజుల మీద పెట్టానండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ క్షీరదీపం వెలిగించుకోవడం కోసం ఇటువంటి చిన్న బౌల్స్ కానీ ప్రమిద కానీ ఏదైనా తీసుకోవచ్చు, మట్టి ప్రమిదైనా పర్లేదు తీసుకోవచ్చు. తీసుకొని కొంచెం మాత్రమే పాలు పోయండి. మీకు తీసుకునే బౌల్ సైజుని బట్టి కొంచెం మాత్రమే పాలు పోసి ఆ తర్వాత మరి కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేయండి. ఈ క్షీరదీపాన్ని ప్రత్యేకంగా పౌర్ణమి రోజు వెలిగించుకుంటూ వస్తే చాలా మంచిదండి. మనము ఎటువంటి రుణ బాధలున్నా ఆర్థిక బాధలున్నా పోవడం కోసం లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఆరాధిస్తూ ఉంటాం కదా. అమ్మవారికి ప్రత్యేకంగా క్షీరసాగర మదం నుంచి ఆవిడ ఆవిర్భవించింది కాబట్టి ఈ రోజున ఆమె జయంతి గనక అటువంటి పాలతోనే అమ్మవారికి క్షీరదీపాన్ని గనక వెలిగిస్తే మన ఇంట అన్నీ కూడా శుభాలే జరుగుతాయి అని ఒక నమ్మకం. అందుకనే ప్రత్యేకంగా పౌర్ణమి రోజుల్లో క్షీరదీపాన్ని వెలిగించుకుంటూ ఉండాలి. ఇక్కడ క్షీరదీపాన్ని వెలిగిస్తున్నప్పుడు కూడా మన సంకల్పం, మన గోత్రము, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లు, గోత్రనామాలన్నీ చెప్పుకొని మన కష్టం, మన సమస్య ఏదైతే పోవాలి అని అనుకుంటున్నామో, తొలగిపోవాలనుకుంటున్నామో అవి చెప్పుకొని ఆ తర్వాత ఆ క్షీరదీపాన్ని అలాగే కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోండి. వెలిగించిన తర్వాత ఇక అమ్మవారి అష్టోత్తరం అలాగే అన్ని ఉపచారాలతో అమ్మవారి పూజ చేసుకోండి. ఇక్కడ పౌర్ణమి గడియలు అంటున్నాం కాబట్టి ఇరవై నాలుగు ఆదివారం ఎంతో విశేషం కనుక ఆదివారం రాత్రిపూట మీరు ఈ పూజ చేసుకోవచ్చు. కుదరని వాళ్ళైతే కనుక సోమవారం ఉదయం చేసుకోండి. ఇది ప్రత్యేకంగా పీఠం పెట్టే వీలుంటే కనుక అలా చేసుకోండి. ఒకవేళ అలా వీలు లేదు అనుకుంటే కనుక మీరు నిత్య పూజ మందిరంలోనే ఈ క్షీరదీపాన్ని గనక వెలిగించదలుచుకుంటే వెలిగించండి, లేదా మామూలు దీపారాధన చేసైనా అమ్మవారికి పూజ అయితే తప్పనిసరిగా వెలి చేసుకోవాలండి. అలాగే ధూపం ఎంత ఎక్కువ వేస్తే ఇంట్లో అంత మంచిది. అమ్మవారికి ధూపం చూపించిన తర్వాత ఇల్లంతా కూడా ఇటువంటి శుభ గడియలు, పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు ఇల్లంతా కూడా ఈ ధూపాన్ని చూపిస్తే చాలా మంచిది. అయితే చంద్రగ్రహణం ఉందేమో అని అనుకుంటున్నారు చాలామంది. మనకి ఈసారి మన భారతదేశానికి ఈ చంద్రగ్రహణం తాలూకు ఎటువంటి ఇదేమీ లేదండి. అందుకని చెప్పి మనం ఎటువంటి నియమాలు పాటించక్కర్లేదు. చక్కగా మనం చంద్రగ్రహ గ్రహణం లేదు కాబట్టి మనం మామూలుగా శుచిగా ఉంటూ అమ్మవారి పూజనైతే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈసారి మనకి గ్రహణం అనేది మనకి లేదు కాబట్టి, మనకి ఎక్కడా కనబడదు కాబట్టి ఆ నియమాలు కూడా పాటించక్కర్లేదు. ఒక గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండండి.
ఇక అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ చేస్తూ లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవటం, ముఖ్యంగా పౌర్ణమి తిథి, అమావాస్య తిథులు అమ్మవారికి ఇష్టమైన తిథులు కాబట్టి కనకధార స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకమైన దీపం వెలిగించాము, మనకి ధనవృద్ధి కలగాలి, అందరం ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సౌభాగ్యాలు ఉండాలి కాబట్టి ముఖ్యంగా కనకధార స్తోత్రం ఇటువంటి రోజుల్లో పఠిస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రీతికరమైన రోజు అమ్మవారి జయంతి రోజున ఈ లక్ష్మీ జయంతి, పాల్గొన పౌర్ణమి, హోళీ పౌర్ణిమ అంటున్నాం కాబట్టి అమ్మవారికి సంబంధించిన రోజు కాబట్టి ఈ రోజున కనకధార స్తోత్రంతో అమ్మవారిని పఠిస్తే చాలా మంచిది. ఏదైతే ప్రత్యేకంగా క్షీరదీపాన్ని వెలిగించుకున్నారో ఆ దీపం దగ్గర కూడా పూలు కానీ అక్షింతలు కానీ వేస్తూ ఆ దీపాన్ని కూడా నమస్కారం చేసుకొని పూజ అయితే చేసుకోండి. అలాగే కామాక్షి దీపాన్ని వెలిగించుంటే కనుక ఆ కామాక్షి అమ్మవారి దగ్గర కూడా మన పూలు కానీ ఎర్రటి పూలు కానీ ఎర్రటి అక్షింతలు కానీ వేస్తూ చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి. ఈ విధంగా హోలీ పౌర్ణిమ రోజు అమ్మవారిని అన్ని ఉపచారాలతో పూజలు చేసుకోవాలి. ఒకవేళ మీరు ఉపవాసం ఉండదలుచుకుంటే కనుక ఆదివారం అంతా ఉండి సాయంత్రంగా మనం ఈ పూజ చేసుకుంటాం కనుక అప్పుడు ఉపవాసం చెల్లించి పూజ అనేది చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించవచ్చు. అయితే మీరు ఉపవాసం ఏమీ ఉండలేమో అనుకున్నా సరే పర్టికులర్గా ఉండాలని నియమమైతే ఏమీ లేదండి. రాత్రిళ్ళు మామూలుగా యథావిధిగా మనం పూజ చేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో పూజ చేసుకుంటాము అనుకున్న రోజు ఆదివారం వచ్చింది కాబట్టి సాధ్యమైనంత వరకు నాన్ వెజ్ అది తినకుండా ఉండటానికి అయితే ప్రయత్నించండి. ఒకవేళ ఆదివారం తప్పదు, ఇంట్లో కుటుంబ సభ్యులకి తప్పదండి తింటాం అనుకున్న వాళ్ళైతే కనుక ఇరవై ఐదు సోమవారం ఉదయం చేసుకోండి. మరి అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు మంగళకరమైన వస్తువులు, అమ్మవారికి మంచి వాసన వచ్చే పూలు, అలాగే సుగంధభరితంగా ఉండేలాగా ధూపం, అలాగే మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు కానీ, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇటువంటివి. ఒకవేళ మీ దగ్గర ఇవేమి లేకపోతే అక్షింతలతో అయినా చక్కగా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ అమ్మవారిని మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టినట్లయితే గనక సోమవారం ఎప్పుడు కూడా మనం చేసుకున్న రోజు సాధ్యమైనంత వరకు అమ్మవారిని కదిలించము. కాకపోతే మరుసటి రోజు మంగళవారం కాబట్టి ఒకవేళ మాకు రెండు మూడు రోజులు ఉంచుకోవడానికి అమ్మవారిని పూజ చేయడానికి కుదరదు అనుకున్నప్పుడు మీరు సోమవారమే మనం ఉద్యాప ఉద్వాసం చెప్పేసి అమ్మవారిని కదిలించేయండి. కాకపోతే మీరు ఆదివారం సాయంత్రం ఈ పూజ చేసుకున్నారనుకోండి, ఆదివారం రాత్రిళ్ళు పౌర్ణమి గడియలో ఈ పూజ చేసుకున్న వాళ్ళైతే గనక సోమవారం ఉదయం మరొకసారి దీపారాధన చేసి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పౌర్ణమి గడియలు ఉంది కదా, ఆ టైం లోపల మీరు పూజ చేసి సోమవారం కూడా మరొకసారి అమ్మవారికి దీపారాధన చేసి ఆ దీపారాధన ఉండగానే ఉద్వాసం చెప్పేసి తర్వాత మీరు మామూలుగా సోమవారం సర్దేసుకోవచ్చు. అలా కాకుండా మీరు సోమవారం ఉదయమే చేశారనుకోండి పూజ, ఆదివారం కాకుండా సోమవారం ఉదయం పూట చేసుకున్నారనుకోండి, అప్పుడు సోమవారం సాధ్యమైనంత వరకు చెప్పకుండా మంగళవారం కూడా ఉండదలుచుకుంటే ఇంట్లో వీలుంటుంది పూజ చేసుకోవడానికి అనుకుంటే మంగళవారం కూడా అమ్మవారికి పూజ చేసుకుని బుధవారం ఉద్వాసం చెప్పి తీయండి సపరేట్గా పీఠం పెట్టుకున్న వాళ్ళైతే గనక. కానీ మేము సోమవారం ఉదయమే చేసుకున్నాము, మాకు మూడు రోజులు ఉంచడానికి కుదరదు అనుకున్నప్పుడు సోమవారం పూజ అంతా అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్పేసి అమ్మవారిని కదిలించి తీసేసుకోండి. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో లేదా ఆడవారికి ఉండే సమస్యల వల్ల మంగళవారం అంతా కూడా ఉంచి బుధవారం ఉదయం తీయడానికి అవ్వకపోవచ్చు కాబట్టి ఇది మామూలు నోము వ్రతం కాదు కాబట్టి మామూలుగా అమ్మవారికి పౌర్ణమి గడియల్లో చేసుకునే పూజ కాబట్టి పర్లేదు, తప్పదు అనుకున్నప్పుడు సోమవారమైనా మీరు పీఠం కదిపించి తీసేయచ్చు. ఆదివారం చేసుకున్న వాళ్ళైతే కనుక రాత్రి సాయంత్రం పూట పౌర్ణమి గడియల్లో సోమవారం ఉదయం మరొకసారి అమ్మకి పూజ చేసుకొని పండు కానీ పాలు కానీ నైవేద్యం పెట్టి అప్పుడైనా తీసేయచ్చండి.
ఈ విధంగా అయితే పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఆ తల్లికి పూజ అనేది చేసుకోవాలి. అయితే అభిషేకం చేసుకున్న వాళ్ళైతే గనక ఆ పసుపు కుంకాల వాటర్ కానీ మీరు వేటిలతో అయితే ద్రవ్యాలతో అభిషేకం చేస్తారో వాటిని ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే పోయండి. అలాగే క్షీరదీపాన్ని వెలిగించుకుంటారు కనుక ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ పాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో పోసేయండి. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా పూజ చేసినవి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి కాబట్టి ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేస్తూ ఉండండి. ఈ విధంగా పౌర్ణమి రోజు అమ్మవారికి విశేషంగా అందరం కూడా పూజ చేసుకోవాలి. ఒకవేళ అమ్మవారికి మీరు కుంకుమ పూజ చేసుకున్నట్లయితే కనుక అది చాలా మంచిది. ఆ కుంకాన్ని స్టోర్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుని అది ప్రతిరోజు కూడా నిత్యం ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున మహాలక్ష్మాష్టకం, కనకధార స్తోత్రం మీరు చదవగలిగితే కనుక పౌర్ణమి కాబట్టి ఎవరైనా నోములు ఉద్యాపన చేసుకోవాలి అనుకుంటే ఉద్యాపన చేసుకోవచ్చు. అలాగే ముప్పై మూడు పౌర్ణముల నోములు కానీ అటువంటి ఏదైనా పట్టాలన్నా ఉద్యాపన చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అలాగే పౌర్ణమి కాబట్టి మరొకటి విశేషం ఏంటంటే లలితా సహస్రనామం పౌర్ణమి అనేది చేసుకుంటూ ఉంటారు. అలా చేయాలి అనుకున్నా, మణిద్వీప వర్ణన స్టార్ట్ చేయాలనుకున్నా అటువంటి వాళ్ళందరూ కూడా ఈ పౌర్ణమికి మొదలు పెట్టుకోండి, చాలా మంచిది. అలాగే అమ్మవారికి పాలతో సంబంధించిన పదార్థాలు కానీ, పాలలో కొంచెం తేనె చుక్క వేసి కానీ, లేదా పాయసం, పొంగలి ఇటువంటివి నైవేద్యం పెడితే చాలా మంచిది. అలాగే చంద్రుడికి అష్టోత్తరం కూడా చదువుకుంటే చాలా మంచిది. మనకి జాతక ప్ర ప్రభావంలో కూడా చంద్రుడిది అనేది ఉంటుంది. అంటే మనఃకారకుడు అని చెప్తాడు చంద్రుడు. మానసికంగా ఏదైనా సంఘర్షణలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలి, అందరం బాగుండాలనుకున్నప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా అందరం బాగుండాలనుకున్నప్పుడు చంద్రుడిని ప్రార్థించాలంటారు. ఆ చంద్రుడు అష్టోత్తరం చదువుకొని ఆయన కూడా పూజ చేసుకోవడం వల్ల గ్రహాల్లో అంటే జాతకాలు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయని అంటారు ఇటువంటి రోజుల్లో. పౌర్ణమి రోజు అందుకని ఇటు లక్ష్మీదేవికి అటు చంద్రుడికి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా హోళీ పౌర్ణమి నాడు మనందరం కూడా లక్ష్మీదేవి అమ్మవారికి నిరభ్యంతరంగా పూజ చేసుకోవచ్చండి. ఇదండి హోలీ పౌర్ణమి రోజు మనం పాటించవలసింది. ఈ వీడియో గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వటం ఈ వీడియోకి అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.